ఇంటర్ ఫలితాల్లో తమ విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించారని విజ్ఞాన విద్యా సంస్థల సమన్వయకర్త గుదిమెల్ల శ్రీ కూర్మనాథ్ తెలిపారు. చేబ్రోలు మండలం వడ్లమూడిలోని విజ్ఞాన యూనివర్సిటీ జూనియర్ కళాశాలలో శుక్రవారం సాయంత్రం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో principal J Mohan Rao, Y Venkateswararao మాట్లాడారు. AP ప్రభుత్వ విద్యాశాఖ విడుదల చేసిన ఇంటర్మీడియట్ ఫలితాల్లో తమ కళాశాలకు చెందిన రెండో సంవత్సరం విద్యార్థులు కె లీలావతి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది, జి వైశాలి తొమ్మిది వందల ఎనభై ఎనిమిది, ఎం స్నేహ తొమ్మిది వందల ఎనభై ఏడు, ఎస్కే మీరావలి తొమ్మిది వందల ఎనభై ఏడు, కె వంశీకృష్ణ తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించారని తెలిపారు. మొదటి సంవత్సరం విద్యార్థుల్లో వి కౌశిక్ నాలుగు వందల అరవై ఆరు, జీవీఏ తేజస్వి నాలుగు వందల అరవై నాలుగు, వై పార్థసారథి నాలుగు వందల అరవై నాలుగు, జె హేమంత్ సందీప్ నాలుగు వందల అరవై నాలుగు, కె విష్ణువర్ధన్ నాలుగు వందల అరవై నాలుగు మార్కులు సాధించారు. మొదటి సంవత్సరం విద్యార్థుల్లో నాలుగు వందల అరవైకి పైగా మార్కులు అరవై ఐదు మంది సాధించారని పేర్కొన్నారు. రెండో సంవత్సరం విద్యార్థుల్లో తొమ్మిది వందల ఎనభైకి పైగా మార్కులు నలభై రెండు మంది సాధించారు. అద్భుత ఫలితాలు సాధించిన విద్యార్థుల్ని విజ్ఞాన్స్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ లావురతియా ప్రత్యేకంగా అభినందించారు. కార్యక్రమంలో వడ్లమూడి గుంటూరు జూనియర్ కళాశాల principal J Mohan Rao, Y Venkateswararao, కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. గుంటూరు జిల్లా పొన్నూరు పట్టణంలోని డీవీసీ కాలనీ నందు ఈ నెల పదిహేడో తారీఖున యాజిలి గోపి అనే వ్యక్తిని హత్య చేసిన వల్లెపు చైతన్య అలియాస్ చింటూ అనే వ్యక్తిని పొన్నూరు అర్బన్ పోలీసులు అరెస్టు చేశారు. ఎలాంటి ఆధారాలు లేని కేసును సిఐ భాస్కర్ మరియు రూరల్ సిఐ కోటేశ్వరరావు వారి సిబ్బందితో కలిసి అతి తక్కువ కాలంలో ఈ కేసును ఛేదించారని తెలిపారు. హత్యకు గురైన వ్యక్తి గతంలో ఓ మర్డర్ కేసులో ముద్దాయని తెలిపారు. డీఎస్పీ రమేష్ బాబు మీడియాతో మాట్లాడుతూ మద్యం మత్తులో ఈ హత్య జరిగినట్లు వెల్లడించారు.
ఎస్డిపిఓ తెనాలి. నా తెనాలి సబ్ డివిజన్ పరిధిలో పొన్నూరు టౌన్లో మొన్న ఏడవ తారీఖు నైట్ ఒక మర్డర్ కేసు, హత్య కేసు రిపోర్ట్ అయింది. దీంట్లో డిసీజ్డ్ మృతుడు Y Gopi, thirty two years, Sainagar, Kalavakunta, D V C colony, Ponnur టౌన్లో ఉంటా ఉంటాడు ఇతను. ఇతను గతంలో ఒక మర్డర్ కేసులో ఇతను ముద్దాయి. రెండు వేల పదమూడులో ఒక చిన్న తగువుతో నాగమల్లేశ్వరరావు అనే అతన్ని ఇతను హత్య చేస్తాం జరిగింది. పెటీ డిస్ప్యూట్ ఇద్దరి మధ్య హత్య చేస్తాం జరిగింది. ఆ హత్య నేపథ్యంలో కోర్టులో కూడా ట్రయల్ కండక్ట్ అయింది. కండక్ట్ అయిన ట్రయల్లో ఇతనికి యావజ్జీవ కారాగార శిక్ష పడటం జరిగింది. రెండు వేల పదిహేడులో అది జడ్జిమెంట్ వచ్చింది. రెండు వేల ఇరవై రెండు వరకు కూడా అతను రాజమండ్రి సెంట్రల్ జైల్లో జైలు అనుభవించాడు. రెండు వేల ఇరవై రెండులో high court, honourable high court వారు పర్మనెంట్ బెయిల్ ఇతను గ్రాంట్ చేస్తాం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇతను వాళ్ళ సిస్టర్ ఇంట్లో డీవీసీ కాలనీ ఉంటూ కొంత లిక్కర్కి ఎడిక్ట్ అయ్యి చిన్న చిన్న గొడవలు పడుతూ పడుతూ ఉంటాడు. ప్రతి వాళ్ళతో కూడా కొంత గొడవలు పడి కొంచెం ఇదిగా ఉండటం జరుగుతుంది. ఆ నేపథ్యంలో ఇతను ఇరవై రోజుల క్రితం సాయి బాలాజీ అతనితో గొడవ పడ్డాడు, తాగేసి తాగి గొడవ పడ్డారు. ఆ తర్వాత కూడా మొన్న రెండో తారీఖున కూడా ఈ నెల రెండో తారీఖు కూడా సాయి బాలాజీతో సాయి బార్ అండ్ రెస్టారెంట్ దగ్గర గొడవ పడుతుంటే ఈ కేసులో ముద్దాయినటువంటి V Chaitanya alias Chintu twenty two years, ఇతను డీబీసీ కాలనీ సెవెంత్ వార్డు కల్వ కల్వకుంట పొన్నూరు టౌను. ఇతను సెంటింగ్ పని చేసుకుని జీవిస్తూ ఉంటాడు. ఇతను కూడా ఈ డిసీజ్డ్కి అసోసియేటే, అందరూ కూడా కలిసి ఉంటారు. అయితే ఈ సాయి బాలాజీతో గొడవ పడుతున్న నేపథ్యంలో ఇతను ఎదుర్కొనడం జరిగింది. ఎందుకు నువ్వు సాయి బాలాజీతో గొడవ పడుతున్నావు, సాయి బాలాజీ కూడా ఈ ముద్దాయికి స్నేహితుడే, అయితే నీకేంట్రా నువ్వు ఎందుకు వస్తున్నావు, వాడికి సపోర్ట్ చేస్తున్నావు అని చెప్పేసి నిన్ను కూడా లేపేస్తాను జాగ్రత్తగా అని చెప్పేసి ఆ రోజు ఇతన్ని తోస్తాం జరిగింది. ఆ తర్వాత ఏడో తారీఖున నైట్ కూడా ఈ సోకాల్ డిసీజ్డ్ ఎక్యూజ్.
కృష్ణా జిల్లా గుడివాడ ఇరవై ఎనిమిదో వార్డు వాంబే కాలనీలో ఎమ్మెల్యే కొడాలి నాని ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఆయన సమక్షంలో పలువురు యువకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. పార్టీ కండవాలు కప్పి వైసీపీలోకి ఆహ్వానించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో యువతకు మెరుగైన ఉపాధి అవకాశాలు చూపిన ఏకైక ప్రభుత్వం సీఎం జగన్ ప్రభుత్వం అని తెలియజేశారు. రాబోయే ఎన్నికల్లో రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని యువతరం సీఎం జగన్ ను గెలిపించుకోవాలని కోరారు. కార్యక్రమంలో పట్టణ వైసీపీ అధ్యక్షులు గోర్ల శ్రీను, జిల్లా యూత్ అధ్యక్షులు మేరుగుమాల కాళీ, పాలేటి చంటి, అద్దెపల్లి పురుషోత్తం, నీలాకాంత్, ఇరవై ఎనిమిదో వార్డు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మన కార్యకర్తలు మంచోడు బండి నాని ఇంకా బాగా ఉంటాడు, బాగా ఉంటాడు.
నేరేడెండలో నుంచున్నాడయ్యా.
కృష్ణా జిల్లా గుడివాడ రూరల్ కుచ్చి కాయలపూడి పొలిమెట్ల గ్రామంలో ఉమ్మడి పార్టీల తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వెనిగండ్ల రాము పర్యటించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు, జనసేన ఇన్ఛార్జి శ్రీకాంత్, పిన్నమనేని బాబ్జీ, కొడాలి రామరాజు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాము మాట్లాడారు. ఈ గ్రామాలు చూస్తూ ఉంటే చాలా బాధగా ఉందని, అభివృద్ధికి నోచుకోలేదని తెలియజేశారు. ఈ దారుణంగా ఉన్నాయని, వాటర్ పరిస్థితి మరీ దారుణంగా ఉందని పనిచేయని ఎమ్మెల్యేలను నిలదీశారు. రేపు ఉదయం గెలిచిన తర్వాత నన్నేనా నిలదీయాలని, మీరు వాడే నీరు చూస్తూ ఉంటే చాలా బాధగా ఉందని తెలిపారు. ఈ నీళ్లల్లో మీ ఎమ్మెల్యే కాళ్ళైనా కడుక్కోలేడని, అభివృద్ధి చేసుకోవటం మనందరి బాధ్యత, ఆలోచించుకొని ఎవరైతే గ్రామాలు అభివృద్ధి చేస్తారో వారికి ఓటు వేయాలని రాము కోరారు.
ఇదంతా బాగానే ఉందని చెప్పి ఒకసారి తొట్టెంగి చూస్తే తొట్టులో నీళ్లు చూసి దడుచుకున్నా. నీ తొట్టులో నీళ్లు చూసావా? నీ తొట్టులో నీళ్లు ఏ కలర్లో ఉన్నాయి? ఆకుపచ్చ రంగులో ఉన్నాయి. చాలా ఆకుపచ్చ రంగులో స్పెషల్ కలర్ వేసినట్టుంది మన గుడివాడ నియోజకవర్గం మొత్తానికి. ఆ స్పెషల్ గా కలర్ వేసినట్టుంది రంగు, నీళ్ళ కలర్ వేసారు మనకి. నాసు పట్టేసి వాసన వస్తున్నాయి, ఎట్లా వాడుతున్నారా అని చెప్పి నాకైతే కనుక బాధేసింది, కోపం వచ్చింది, బాధేసింది, కోపం వచ్చింది. మీకు మీకు ఎందుకు బాధ రావట్లేదు, మీకు ఎందుకు కోపం రావట్లేదు అర్థం కావట్లే. ఆ కోపం వస్తే ఏం చేస్తావా? నిలది నిలది, తప్పు చేసే నువ్వే నన్నైనా నిలది. నేను ఇక్కడ కనుక అధికారంలో ఉంటే నిజం మనకి అడగ అడగకపోతే అమ్మాయినా అన్నం పెట్టదంటారు. అట్లాంటిది జగన్మోహన్ రెడ్డి పెడతాడని మీరు అని అనుకుంటారా? అడగాలి మరి, ఎమ్మెల్యే పెడతాడా? ఉన్నాయి దోసుకోకుండా ఉండే చాలు. ఇప్పుడే రామరాజు చెప్పాడు, మీకు మీకు ఇచ్చింది లేకుండా తీసుకెళ్ళారండి ఇక్కడి నుంచి సంపద. ఏంటది? మట్టి. మట్టి మందే. ఆ మట్టి కనుకుంటున్నారా మీరు? మట్టి ఎంత వాల్యుబుల్ తెలుసా? ఆ మట్టి అలా దోసుకెళ్ళిపోవటానికి మనకి ఇచ్చింది లేదు, కానీ దోసుకెళ్ళిపోవటానికి మన మన అవకాశం ఇచ్చాం. గుర్తుపెట్టుకో, కనపడితే నిలది, మించోబెట్టు. నాలుగున్నరేళ్ళు మాకెందుకు నీళ్లు ఇవ్వలేదు, మమ్మల్ని ఎందుకు పెట్టామని. ఎంతసేపు అండి, ఎంతసేపు అండి?
నవరంగ్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు షేక్ జలీల్ విజయవాడ ప్రెస్ క్లబ్ లో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా జలీల్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ లోని నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గ స్థానాలకు ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలను అభ్యర్థులను ప్రకటించడం జరిగిందని తెలిపారు. భారతదేశంలో జరుగుతున్న ఐదు వందల నలభై మూడు పార్లమెంట్ ఎన్నికల్లో నవరంగ్ కాంగ్రెస్ పార్టీ నుంచి అన్ని స్థానాలకు పోటీ చేస్తున్నట్లు తెలిపారు. జనసేన పార్టీకి గాజు గ్లాసు గుర్తు, నవరంగ్ కాంగ్రెస్ పార్టీకి బకెట్ గుర్తు ప్రకటించిందని తెలిపారు. జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ తమ పార్టీని ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలు, రెండు పార్లమెంటు స్థానాల్లో పోటీ చేస్తుందని, నవరంగ కాంగ్రెస్ పార్టీని అక్కడ పోటీ చేయవద్దని నన్ను భయపడుతున్నారని తెలిపారు. నవరంగ్ కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పోటీ చేసే ఒక పెద్ద పార్టీ అని తెలిపారు. నాపై హత్యాయత్నం చేయబోయిన బాలశౌరిని పార్టీ నుంచి బహిష్కరించాలని పవన్ కళ్యాణ్ ను కోరటం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నవరంగ పార్టీ అభ్యర్థులు పాల్గొన్నారు.
నూట డెబ్బై ఐదు అసెంబ్లీలకు కేంద్ర ఎన్నికల సంఘం బకెట్ గుర్తు కేటాయించింది. అదేవిధంగా జనసేన పార్టీకి గాజు గ్లాస్ కేటాయించింది. అయితే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏలో భాగస్వామ్యం ఉన్నాము, ఇరవై ఒక స్థానాలు రెండు పార్లమెంటు స్థానాల్లో పోటీ చేయవద్దని బెదిరించటం, అదేవిధంగా ఈ విజయవాడ నడిబొడ్డులో గాంధీనగర్లోనే ఐలాపురం హోటల్ దక్షిణం పక్కన గన్ను తీసుకొచ్చి పోటీ చేయవద్దంటాం, బెదిరించడం అది సరైన చర్య కాదు. రాజకీయాలలో నిజాయితీగా ఒక పార్టీ అధ్యక్షుడిగా నాకు కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చిన బకెట్ సింబల్ అది. ఏదైనా మీకు అభ్యంతరాలు ఉంటే కేంద్ర ఎన్నికల సంఘం ద్వారా సంప్రదించవచ్చు, లేక న్యాయస్థానాల ద్వారా సంప్రదించవచ్చు. కానీ కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు నా నవరంగ్ కాంగ్రెస్ పార్టీ ఐదు వందల నలభై మూడు పార్లమెంటు స్థానాల్లో అభ్యర్థిని పెట్టదలుచుకోలేదు. కానీ అతను చేసిన పనికి అదే పేరుతో కె పవన్ కళ్యాణ్ పేరుతో నేను అక్కడే అభ్యర్థిని పెడతా ఉండా. అదేవిధంగా మచిలీపట్నం పార్లమెంటు సభ్యులు ఎవరైతే ఉండారో వి బాలశౌరి పేరుతో అదే నవరంగ్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పెడతా ఉండాం. వాళ్ళు ఏవైతే ఇరవై ఒకటి స్థానాల్లో కేటాయించారో ఆ పదిహేడు స్థానాల్లో కూడా అదే పేరుతో ఇప్పటికీ నవరంగ్ కాంగ్రెస్ పార్టీ అదే పేరుతో యాదృచ్ఛికంగా వచ్చినాయి మాకు కూడా ఆ పేర్లు. ఎందుకంటే నవరంగ్ కాంగ్రెస్ పార్టీ పోటీ చేసే అభ్యర్థులు, జనసేన పోటీ చేసే అభ్యర్థులు ఇంటి పేరు మార్పు కానీ పేర్లు అయితే అయ్యే ఉంటాయి. ఆ లిస్టు కూడా నేను ప్రకటిస్తాను. రాజకీయాలు రాజకీయాల ద్వారా ఓటు వేయించుకోవటం నీతి నిజాయితీగా ఉండాలి, కానీ దౌర్జన్యాలు హత్యాకాండాలు చేస్తానని బెదిరియటం సరైన పద్ధతి కాదు. నేను ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ గారికి మీరు బహిరంగంగా క్షమాపణ చెప్పండి, నేను క్షమించి వదిలిపెడతాను.
కేవలం ఎన్డీఏలో భాగస్వామైనంత మాత్రాన మీరు దౌర్జన్యం చేస్తారా అని అడుగుతా ఉన్నా. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ వాళ్ళు కూడా రాష్ట్ర వ్యాప్తంగా జేడీ లక్ష్మీనారాయణ గుంటూరు పార్లమెంటు అభ్యర్థిపై కూడా బెదిరింపులు వస్తూ ఉన్నాయి. అదేవిధంగా మా నవరంగ్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల పైన కూడా మీరు బెదిరించవద్దని నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.
ఎస్సీలను టీడీపీ అధినేత నారా చంద్రబాబు పదే పదే అవమానపరుస్తున్నారని, ఎస్సీలకు చంద్రబాబు బహిరంగంగా క్షమాపణలు చెప్పాలని జగనన్న రాష్ట్ర అభిమాన సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు కావూరి జయకుమార్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా కావూరి జయకుమార్ మాట్లాడారు. రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం జగన్ ఎస్సీలకు మంచి చేస్తుంటే చంద్రబాబు మాత్రం ప్రతిసారి ఎస్సీలను అవమానపరుస్తున్నారని, గతంలో ఎవరైనా ఎస్సీలలో పుట్టాలని అనుకుంటారా అంటూ చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపై మండిపడ్డారు. అంతేకాకుండా వైసీపీ ఒక టిప్పర్ డ్రైవర్ కు సీటు ఇవ్వడం కూడా చంద్రబాబుకు ఎగతాళిగా కనిపిస్తుందని మండిపడ్డారు. రాబోయే ఎన్నికల్లో తమకు సంక్షేమం కల్పిస్తున్న జగన్ కి తమ మద్దతు ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జగనన్న రాష్ట్ర అభిమాన సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వయసును ప్రామాణికంగా చేసుకొని ఓటకును కల్పించి చట్టసభలకు పంపిస్తుంటే అదే స్ఫూర్తిని కొనసాగిస్తున్నటువంటి జగనన్న జగనన్న పాలన ముందుకు పోతుంది. ఈరోజు రోజువారీ కూలీల్ని, నిరుపేదల్ని, ఆటో డ్రైవర్ని, టిప్పర్ డ్రైవర్ని, మేధావుల్ని, చదువర్ని, ప్రజల పట్ల అంకిత భావం కలిగినటువంటి వారిని చట్టసభలకు పంపిస్తున్నటువంటి జగనన్న పాలన మనం చూస్తున్నాం. కానీ ఒక పక్క చంద్రబాబు నాయుడు ఏలుముద్ర గాళ్ళంటూ, టిప్పర్ డ్రైవర్లంటూ ఎస్సీ సామాజిక వర్గాన్ని అవమానపరుస్తున్నటువంటి సందర్భం మనం చూస్తున్నాము. సాక్షాత్తు చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో జరిగినటువంటి అతని ప్రభుత్వ హయాంలోనే సాక్షాత్తు సీఎం హోదాలోనే ఎస్సీల్లో ఎవరన్నా పుట్టాలని కోరుకుంటారా అన్నటువంటి సందర్భం అది అది కొనసాగింపుగా కింది స్థాయి లీడర్లు కూడా మాట్లాడిన విధానం మనం చూసాము. అంత మాత్రమే కాక అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి చేస్తున్నాం. అంతగా మీరు ఎస్సీలు అవమానించినటువంటి విధానంను ఈ రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు, వింటమే కాదు చూస్తున్నారు, మీ మీద ఆగ్రహం తెలియజేస్తున్నారు. కాబట్టి జగనన్న రాష్ట్ర అభిమాన సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడిగా కావూరు జయకుమార్గా ఏప్రిల్ పద్నాలుగు తారీఖున లోకనాయకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి లోపున మీరు ఆయన పాదాల చెంతకు చేరి, మీరు హైదరాబాద్లో ఉన్నారో మరి ఎక్కడున్నారో మీరు మాకైతే తెలియదు, కానీ మీరు ఎస్సీలకు క్షమాపణలు చెప్పాల్సిందే. చెప్పకపోతే మే పదమూడు జరిగే ఎన్నికల్లో నిన్ను, నీ పార్టీని, నీ ఎన్నికల గుర్తుని భూస్థాపితం చేస్తాము. అది ఎస్సీలతోనే మొదలవుతుంది. గతంలో నాయి బ్రాహ్మణులు నీకు ఒక అర్జీ ఇవ్వటానికి వస్తే నా తోకలు కత్తిరిస్తానన్నావు, మీరు జడ్జిలకు పనికిరానన్నావు. నీ కుల అహంకారం, నీ పెత్తందారి విధానం, నీ ఆర్థిక
మైలవరం నియోజకవర్గం ఇబ్రహీంపట్నం, జూపూడి, కిలేసపురం, ఈలుప్రోలు గ్రామాలలో మరియు నియోజకవర్గ స్థాయిలోనూ వాలంటీర్లను పనిచేస్తున్న వీరందరినీ ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నందువలన ఎలక్షన్ లో పాల్గొనకూడదని ఎలక్షన్ కమిషనర్ ఆదేశించినప్పటి నుంచి వీరికి ఎటువంటి పనులు చెప్పటం లేదని, పెన్షన్లు మా చేత ఇప్పించకుండా ఆఫ్ చేశారని తెలిపారు. మా మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి మేము అందరం రాజీనామా చేస్తున్నట్లు ఇబ్రహీంపట్నం మండల ఆఫీస్ వద్ద వాలంటీర్లు మీడియా సమక్షంలో తెలియజేశారు. అనంతరం రాజీనామా పత్రాలను ఎంపీడీఓ ఆఫీసులో ఇవ్వటం జరిగింది.
వీడియో తీబావా, జగనన్న కోసం సిద్ధమవుతున్న వాలంటీర్లను పెట్టు పైన క్యాప్షన్, ఏం పర్వాలా.
ఉన్నారమ్మా.
అది అది తర్వాత ఇప్పుడు చేసేదైతే జగనన్న గెలిపించుకోవడమే మా పని. అది జగనన్న.
అంటే.
మైలవరం నియోజకవర్గంలో జరిగిన బీసీ మహాసభలో వైసీపీ పార్టీ నాయకులు మాట్లాడారు. సామాన్యుడైన సర్నాల తిరుపతిరావు స్థానికుడు, మనందరి వాడు, మన నియోజకవర్గం కోసం అభివృద్ధి పాటుపడేవాడు మన సర్నాల తిరుపతిరావు నియోజకవర్గ వైసీపీ నాయకులని తెలిపారు. వైసీపీ పార్టీకి ఓటు వేసి మనం గెలిపించుకుంటే మైలవరం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవటానికి అన్ని విధాలుగా అవకాశం ఉంటుందని నియోజకవర్గ బీసీ వైసీపీ నాయకులు ఈ విధంగా సభలో మాట్లాడారు.
కూడా ఎమ్మెల్యేగా పోటీ చేశాను. ఆ రోజు నన్ను కూడా ఎన్ని కోట్లు పెడతావని అనలేదు. వీళ్ళలాగా ముప్పై కోట్లు పెడతావా, నువ్వు బీసీ అయితే ఏముంది, ముప్పై కోట్లు పెట్టేటట్టయితే రా, యాభై కోట్లు పెట్టేటట్టయితే అని ఏమన్నా జగన్ అన్న అనలేదు. ఒక సామాన్యుని ఎక్కడి నుంచి వచ్చాడో కూడా తెలియదు. ఈయన పేరు పేపర్లు వచ్చేంత వరకు ఎవరా ఈ తిరుపతిరావు, ఎవరా తిరుపతిరావు అని అనుకున్నాం. ఒక సామాన్యమైన వ్యక్తి, కానీ ప్రజల గుండెల్లో ఉన్నాడు, చేస్తున్నాడు, సేవ చేస్తున్నాడు. సేవ చేస్తున్నాడు కాబట్టి రెండు బాధ్యతలు, ఒకటి వైసీపీని గెలిపించటం, ముఖ్యంగా సుమారు ఇప్పుడే నేను స్టాటిస్టిక్స్ తీసుకున్నాను, ఒక లక్ష ఇరవై వేల మంది బీసీలు ఉన్నారు, డెబ్బై వేల మంది ఎస్సీలు ఉన్నారు, మా ఇక్కడ మైనారిటీలు పది పదిహేను వేల మంది ఉన్నారు. అంటే అంటే ఇప్పుడు మన ఓటింగ్ మన ఓటింగ్ మనకు పడితే సుమారుగా యాభై వేల మెజార్టీ తోటి గెలుస్తాం. ఇది మీరు ఇది ఎవరిని మనం ఎవరు ఇప్పుడు ఎవరిని మనం కించపరిచేటందుకు కాదు. ఉన్నత వర్గాల్లో కూడా నేను గడప గడపకు తిరిగాను. సుమారుగా మూడు సంవత్సరాలు గడప గడప గుంటూరులో తిరిగాను. ఉన్నత వర్గాల్లో కాపు వర్గం కానీ, రాజులు కానీ, వైశ్యాస్ కానీ, బ్రాహ్మిన్స్ కానీ వాళ్ళందరూ కూడా మరి ఈ సంక్షేమ పథకాలు అందుకుంటారమ్మా. బ్రాహ్మిన్స్లో పేదోళ్ళు ఉన్నారు, వైశ్యాస్లో పేదోళ్ళు ఉన్నారు.
ఎవరికి పంపిస్తావో తెలియదు. మిత్రులందరికీ నమస్కారం. దయచేసి అందరూ గారికి వేదిక పైన ఆసీనులైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైలవరం నియోజకవర్గ అభ్యర్థి సర్నాల తిరుపతిరావు గారికి, బీసీల ఆత్మీయ సమావేశానికి నాతో పాటు ఆహ్వానితులుగా విచ్చేసి వేదిక పైన ఉన్నటువంటి నాయకులు, జెడ్పీటీసీలు, ఎంపీపీ, అదేవిధంగా బీసీ కులాలకు సంబంధించినటువంటి నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, ఈ ఆత్మీయ సమావేశానికి విచ్చేసినటువంటి నా బీసీ సోదరులందరికీ కూడా నమస్కారం. ఈరోజు బీసీల ఆత్మీయ సమావేశం మైలవరం నియోజకవర్గంలో బలహీన వర్గాల అభ్యర్థికి గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇస్తే ఈరోజు
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ప్రక్రియలో భాగంగా మొదటి విడత ర్యాండమైజేషన్ ప్రక్రియను రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పి రంజిత్ బాషా నిర్వహించారు. శుక్రవారం ఉదయం కలెక్టరేట్ లో ర్యాండమైజేషన్ ప్రక్రియ నిర్వహించారు. తొలుత బాపట్ల లోక్సభ నియోజకవర్గానికి, తర్వాత జిల్లాలోని ఆరు అసెంబ్లీ నియోజకవర్గాలను ఆన్లైన్ ద్వారా బ్యాలెట్ యూనిట్లు, కంట్రోల్ యూనిట్లు, వీవీప్యాట్లను ర్యాండమైజేషన్ ద్వారా కేటాయించారు. రిజర్వ్ ఈవీఎంలను కూడా కేటాయించారు. ఈ ప్రక్రియను రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రంజిత్ బాషా పూర్తి చేశారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ శ్రీధర్, జిల్లా రెవెన్యూ అధికారి సత్యబాబు, వివిధ అసెంబ్లీ నియోజకవర్గాల రిటర్నింగ్ అధికారులు, బీజేపీ నుంచి కేవీ రామకృష్ణ, కాంగ్రెస్ పార్టీ నుంచి డి రవి, బీఎస్పీ నుంచి కె కోటేశ్వరరావు, టీడీపీ నుంచి షేక్ మహమ్మద్ గౌస్, వైసీపీ నుంచి I Malyadri, Aam Aadmi నుంచి నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.